ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. మాజీ ముఖ్యమంత్రి, గులాబీ అధిపతి, ప్రస్తుత తెలంగాణ ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్ సుదీర్ఘ కాలం తర్వాత మీడియా ముందుకు వచ్చారు. చాలా కాలం తర్వాత, నెలలు కాదు సంవత్సరాల తర్వాత మీడియా ముందుకు వచ్చారు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత నాకు తెలిసి కేసీఆర్ నాకు గుర్తున్నంత మేరకు మీడియా ముందుకు రావటం నిన్ననే. నిన్న చాలా విషయాల మీద మాట్లాడారు. ప్రధానంగా నీటిపారుదల రంగం మీద ప్రధానంగా ఆయన మాట్లాడారు. సహజంగానే కేసీఆర్ మాట్లాడితే వినసొంపుగా ఉంటుంది. ఎంత కఠినమైన సబ్జెక్ట్ అయినా చాలా సులభంగా చెప్పగలటం ఆయన నేర్పరితనం. ఆయన చెప్పేది నిజమా అబద్ధమా అనేది ఒకసారి పక్కన పెడితే ఆయన చెప్పేదాన్ని నమ్మకంగా చెప్పడం మాత్రం ఆయనకున్న గొప్పతనం, మాటకారితనం ఆయనకున్న గొప్పతనం. అందుకనే తెలంగాణ ఉద్యమాన్ని బలంగా ముందుకు తీసుకెళ్ళగలిగాడు. దాంట్లో ఏం భిన్నాభిప్రాయం లేదు. కేసీఆర్ని మనం కొన్ని విషయాలు ఒప్పుకొని తీరాలి, కేసీఆర్ నాయకత్వాన్ని కొంత అభినందించి తీరాలి కొన్ని విషయాలు. అయితే ఆయన ఎమోషనల్ పాలిటిక్స్కి కేర్ ఆఫ్ అడ్రస్. తెలంగాణ ఉద్యమాన్ని నిజానికి నిర్మించడం, సాధించడం ఇవన్నీ మీ అందరికీ తెలుసు. ఇప్పుడు మళ్ళా తనకి అధికారం కోల్పోయిన తర్వాత మళ్ళీ ఎమోషనల్ పాలిటిక్స్ని తీసుకొస్తున్నాడా? టీఆర్ఎస్ని బీఆర్ఎస్ చేశాడు, తెలంగాణ అనే పేరును తన పార్టీలో నుంచి తొలగించేశాడు. తెలంగాణ అనేటువంటి పేరుని పార్టీ పేరులో నుంచి తొలగించేశాడు. భారతీయ రాష్ట్ర సమితి అని చెప్పేసి మహారాష్ట్ర ఎన్నికల్లో పోటీ చేస్తున్నాడు, ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో పోటీ చేస్తున్నాడు, మహారాష్ట్రకు కమిటీ వేశాడు, ఆంధ్రప్రదేశ్కు కమిటీ వేశారు. చంద్రశేఖర్ అనేటువంటి వ్యక్తిని ఆంధ్రప్రదేశ్కి రాష్ట్ర అధ్యక్షుడిగా పెట్టారు. మహారాష్ట్ర ఎన్నికలైతే లోకల్ బాడీ ఎన్నికల్లో పోటీ చేస్తున్నామని కూడా ఆనాడు చెప్పారు. అయితే మళ్ళా అధికారం పోయింది కాబట్టి తెలంగాణ అనేటువంటి పదం గుర్తొచ్చింది, తెలంగాణ అనే ఎమోషన్ గుర్తొచ్చింది. మళ్ళీ ఆ ఎమోషన్ మీద పార్టీని నిర్మించుకోవాలి, అధికారాన్ని సంపాదించుకోవాలని కేసీఆర్ డిసైడ్ అయ్యారు. నీటి విషయంలో, కృష్ణా నీటి పంపకాల విషయంలో తెలంగాణకు అన్యాయం జరుగుతుందని మాట్లాడడం స్టార్ట్ చేశారు. సరే, నిజంగా అన్యాయం జరిగితే మాట్లాడాల్సిన గొంతు కేసీఆర్ కాబట్టి మాట్లాడితే తప్పులేదు, కానీ వాస్తవాలు కొన్ని మాట్లాడుకునే ప్రయత్నం చేయాలి. సో వాస్తవాలను మాట్లాడుకునే క్రమంలో కేసీఆర్ చంద్రబాబు నాయుడు మీద చేసిన కామెంట్స్ గురించి కూడా మాట్లాడుకోవాలి. సహజంగా కేసీఆర్ ఆంధ్ర నాయకత్వాన్ని గట్టిగా తిడితే తనకి, అంటే కేసీఆర్ జనానికి ఎలా కనెక్ట్ అవుతాడు ఆంధ్ర నాయకత్వాన్ని తిడితే? ఇప్పుడు ఆంధ్రాలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. చంద్రబాబు నాయుడిని ఒక బూచిగా చూపించడం కేసీఆర్ గట్టిగా వెనతో పెట్టిన విద్య. గతంలో కూడా రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో కేసీఆర్ రెండోసారి అధికారంలో రావటానికి కూడా కారణం ఆనాడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు తెలంగాణలోకి వస్తున్నాడు అనే పేరు చెప్పే గెలవగలిగాడు. సో చంద్రబాబు నాయుడు బూచిగా చూపించి తెలంగాణలో సెంటిమెంటల్ పాలిటిక్స్ నడిపించడంలో కేసీఆర్కి మించిన దిట్ట ఎవరూ లేరు. మళ్ళా చంద్రబాబు నాయుడు పేరు తీశారు. ఏమని తీశారు? చంద్రబాబు నాయుడు పాలమూరు జిల్లాని దత్తత తీసుకుని అన్యాయం చేశాడు, పాలమూరు జిల్లా అన్యాయం కావటానికి చంద్రబాబు నాయుడు కారకుడు అని చెప్పేసి చాలా వివరంగా చెప్పుకుంటూ వచ్చారు. మరి అదే కేసీఆర్ గారు చెప్పాల్సిందంటే అదే చంద్రబాబు నాయుడుతో రెండు వేల తొమ్మిదిలో పొత్తు పెట్టుకున్నాడు. నిజానికి చంద్రబాబు నాయుడు తెలంగాణకు అన్యాయం కనుక చేసి ఉంటే, పాలమూరు జిల్లాకు అన్యాయం కనుక చేసి ఉంటే అదే చంద్రబాబు నాయుడుతో కేసీఆర్ ఎందుకు కలిశారు?
మళ్ళా కేసీఆర్ తన్నోడితో చెప్పారు. ఏమంటాడు? ఉమ్మడి రాష్ట్రంలోని అభివృద్ధి అని చెప్పేసి టీడీపీ ఒక స్లోగన్ తీసుకుంది గతంలో, సమైక్య రాష్ట్రంలో సమగ్ర అభివృద్ధి అని చెప్పేసి స్లోగన్ తీసుకునే అన్నాడు. మరి అలాంటి స్లోగన్ పెట్టుకున్నటువంటి వ్యక్తితోటి, పార్టీతోటి రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో కేసీఆర్ ఎందుకు గెలిచారు? ఆనాడు కేసీఆర్ చెప్పిన మాటలేంది? తెలంగాణ అభివృద్ధికి చంద్రబాబు నాయుడు ఎంతో కృషి చేశారు, దాని తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని కంటిన్యూ చేయలేకపోయింది, తెలంగాణ ఇస్తానని కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది, ఈ కాంగ్రెస్ పార్టీని ఓడించాలి అని మహాకూటమిలో భాగంగా కేసీఆర్ చెప్పాడా లేదా పబ్లిక్ మీటింగ్లో? ఇవాళ తెలంగాణలో ప్రాజెక్టు కొద్ది గొప్ప పట్టాలెక్కాయి అంటే కారణం చంద్రబాబు నాయుడు, నేను ఆ పార్టీలోనే ఎదిగాను నేను, తర్వాత ఉమ్మడి రాష్ట్ర పాలకులు అన్యాయం చేస్తున్నారని కారణం చేత సొంత పార్టీ పెట్టుకున్నాను, ఇవాళ తెలంగాణ న్యాయం జరగాలంటే కారణం ప్రత్యేక రాష్ట్రం రావాల్సిందే, దానికి చంద్రబాబు నాయుడు ఒప్పించాం మేము, ఆయన ఒప్పుకున్నాడు అని కేసీఆర్ చెప్పాడా లేదా? రెండు వేల తొమ్మిది ఎన్నికల ప్రచారంలో టీడీపీతో కలిసి, కమ్యూనిస్టులతో కలిసి ఆ రోజు మహాకూటమిగా ఏర్పడి ఎన్నికలకి వెళ్ళారా లేదా? రాజశేఖర రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా, కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పోరాడారా లేదా? ఇంకోటి, కృష్ణా జలాల పంపకం విషయమైనా ఇంకోటైనా తెలంగాణ వచ్చింది, ఆయన చేతుల్లోకి అధికారం పోయింది, టీఆర్ఎస్ చేతుల్లోకి అధికారం పోయింది. మరి తొమ్మిదిన్నరేళ్ళ అధికారంలో ముఖ్యమంత్రిగా ఉండి కృష్ణా జలాల కోసం కేసీఆర్ చేసిన పోరాటం ఏంటి? తెలంగాణ వాటాల కోసం కేసీఆర్ చేసిన ప్రయత్నం ఏంటి? పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ ఎత్తిపోతల పథకం కంప్లీట్ చేయటం కోసం కేసీఆర్ చేసిన ప్రయత్నం ఏంటి? ఈ జనం మర్చిపోతారనుకున్నారు ఆయన. ఆ రోజులో రంగారెడ్డిని ఒక సీనియర్ ఆఫీసర్ నియమించారు. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి సంబంధించినటువంటి పనులు చూడటం కోసం ఒక సీనియర్ అధికారిని నియమించారు. అధికారి కేసీఆర్ ఇంటి చుట్టూ, ప్రగతి భవన్ చుట్టూ, ఫామ్ హౌస్ చుట్టూ తిరగటం మొదలెట్టాడు. సారు ప్రాజెక్టు రూపకల్పనకు సంబంధించిన పనుల కోసం అది పట్టించుకుని కూడా పట్టించుకోలే. ఆయన అనేక మీడియా ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఇప్పటికి కూడా మీరు యూట్యూబ్లోకి వెళ్తే కనపడితే మీకు. ఆయన పట్టించుకోకపోతే రెండు వేల పద్దెనిమిది నాడు ఆయన ప్రభుత్వం నుంచి ఆయనకి ఆయన బయటకు వచ్చేసాడు, వీళ్ళు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు పట్టించుకోవట్లేదు అని చెప్పేసి. కాళేశ్వరం ప్రాజెక్టు మోజులో పడి ఈ ప్రాజెక్టుని గాలికి వదిలేశారు అని చెప్పేసి ఆయన బయటకు వచ్చేసారు. ఇప్పుడు కేసీఆర్ గారు గతంలో రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు తెలంగాణ కృష్ణా నీళ్ళు సరిపోతాయి అని కృష్ణా ట్రిబ్యునల్ ముందు, కేంద్ర జలశక్తి ముందు ఒప్పుకొని సంతకం పెట్టి వచ్చిన మాట వాస్తవమా కాదా? జగన్మోహన్ రెడ్డితో మీటింగ్ పెట్టుకొని పోతిరెడ్డిపాడు సామర్థ్యం పెంచుకోవడానికి ఓకే చెప్పిన మాట వాస్తవమా కాదా? బేసిన్లు లేవు, బేసిజాలు లేవు అని చెప్పేసి ఆంధ్రాతో కలిసి మేము పనిచేస్తామని చెప్పేసి ఆనాడు కేసీఆర్ ఇచ్చిన స్టేట్మెంటు, బేసిన్లు లేవు బేసిజాలు లేవు, ఇది యాస్తిగా కేసీఆర్ ఇచ్చిన స్టేట్మెంటు, నేను చెప్తున్న స్టేట్మెంట్ కాదు అన్నమాట వాస్తవమా కాదా? నిజానికి అక్కడెక్కడో ప్రాజెక్టు కడతా ఉంటే ఆంధ్రాలో మహబూబ్ నగర్ నుంచి మట్టి తీసుకుపోయారు కేసీఆర్ పర్మిషన్తో ఆ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఇవన్నీ జనం మర్చిపోతారా? అంటే ఆనాడు అధికారం చేతిలో ఉంది కాబట్టి ఆ మాట, ఇవాళ అధికారం పోయింది కాబట్టి మళ్ళీ సెంటిమెంట్ మాట. అసలు కృష్ణా జలాల మీద ఒక్క ప్రాజెక్టు కేసీఆర్ కట్టింది ఏంటిది? గోదావరి జలాల మీద కాళేశ్వరం చెప్పుకుంటున్నారు, కృష్ణా జలాల మీద కేసీఆర్ కట్టిన ఒక్క ప్రాజెక్ట్ పేరు చెప్పండి. తొమ్మిదిన్నరేళ్ళు అధికారంలో ఉన్నాడు పెద్ద ఆయన, బాగా అవగాహన ఉంది తెలంగాణ ప్రాంతం మీద ఆయనకి, దాంట్లో ఏం భిన్నాభిప్రాయం లేదు నాకైతే. మంచిని మంచిగా మాట్లాడుకుందాం, చెడుని చెడుగా మాట్లాడుకుందాం. మిషన్ కాకతీయ గురించి చెప్పారు ఆయన, ఓకే, నిజంగానే చెరువుల్ని బాగు చేశారు, దాంట్లో ఏం భిన్నాభిప్రాయం లేదు, దానివల్ల మంచి కూడా జరిగింది, మంచిని మంచిగానే మాట్లాడుకుందాం. కానీ అదే క్రమంలో కృష్ణా జలాల మీద ఆయన కట్టిన ఒక ప్రాజెక్ట్ పేరు ఏంటి చెప్పండి. పైగా ఏమంటాడు, చంద్రబాబు నాయుడు వైజాగ్లో పెట్టుబడి సదస్సు పెట్టాట, వంట మనుషులతో ఒప్పందాలు కుదుర్చుకున్నాడు, ఎంఓయూలు. ఒక్కసారి ఇది వినండి బయట
ఎంఓయూలు చేసుకుంటాం, ఏ ప్రభుత్వం చేయాల్సిందే. అడ్డగోలు జమాబందీ దానికి లెక్కలేని కథ అంటే ఏందన్నట్టు ఒక హైప్ క్రియేట్ చేసుడు. దీనికి ఆజుడు, దీని గురువు చంద్రబాబు నాయుడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు చెప్పిన లెక్కల బిజినెస్ వచ్చేది ఉంటే, ఎంఓయూలు సక్సెస్ అయ్యేది ఉంటే ఆంధ్రప్రదేశ్లో ఈ పాటికి ఇరవై లక్షల కోట్లు వచ్చి ఉండాలి. ఆయన ఫస్ట్ టైం అలా సీఎం ఉన్నప్పుడు ఆ ఊళ్ళో పెట్ట కదా, వైజాగ్లో, అమరావతిలో కాదు వైజాగ్లో పెట్టిండు. వైజాగ్లో ఎవరు వెళ్ళి ఎంఓయూలు చేసిన వాళ్ళంటే వంట మనుషులు చెప్పిండు.
విన్నారు కదా, వంట మనుషులతోటి చంద్రబాబు నాయుడు ఎంఓయూలు కుదుర్చుకున్నాడట. మరి కేటీఆర్ కూడా దావోస్ పోయాడు కదా, జపాన్ పోయాడు కదా, అమెరికా పోయాడు కదా, వేల కోట్ల పెట్టుబడులకి ఎంఓయూలు కుదిరాయని చెప్పేసి కేటీఆర్ స్టేట్మెంట్ ఇచ్చారు కదా. ఎవరితో కుదుర్చుకొని వచ్చాడు? పని మనిషితో కుదుర్చుకొని వచ్చాడా? క్లీనింగ్ వాళ్ళతో కుదుర్చుకొని వచ్చాడా? క్లీనింగ్ క్లీనింగ్ వాళ్ళతో కుదుర్చుకొని వచ్చాడా? అదే కేటీఆర్ మీరు గూగుల్లోకి వెళ్ళి వెతకండి, చాలా మాటలు చంద్రబాబు నాయుడు గురించి చెప్పిన మాటలు ఉంటాయి, చాలా విషయాలు ఉంటాయి. ఇవాళ ఈ ఫార్ములా కార్ రేసింగ్లో కేటీఆర్ మీద కేసు పడితే ఏం చెప్పాడు తెలుసా? ఈ ఫార్ములా అనేది చంద్రబాబు నాయుడు గారి విజను, ఆ రోజుల్లోనే ప్లాన్ చేశాడు హైదరాబాద్లో, తర్వాత వచ్చిన ప్రభుత్వాలు కంటిన్యూ చేయలేకపోయాయి, దాన్ని మేము కంటిన్యూ చేశామని కేటీఆర్ ఈ ఫార్ములా కార్ రేసింగ్ గురించి చెప్పాడు. ఆయన మీద కేసు రేవంత్ రెడ్డి పెట్టినప్పుడు చెప్పాడు, నాయకుడికి ఒక విజన్ ఉండాలని చెప్పాడు. సైబర్ టవర్స్కి చంద్రబాబు నాయుడు గారు పునాది వేశారు, సాఫ్ట్వేర్ ఎగుమతులు ఇక్కడ స్టార్ట్ చేయించారు, మైక్రోసాఫ్ట్ మైక్రోసాఫ్ట్ కంపెనీని తీసుకొచ్చారు, ఆ విజన్తో మేము ఇలా పనిచేస్తున్నామని ప్రొఫెసర్ కె నాగేశ్వర్కి కేటీఆర్ ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పాడు. మీరు వెళ్ళి వెతకండి, జయప్రకాష్ నారాయణకి కేటీఆర్ ఇచ్చిన ఇంటర్వ్యూలు చెప్పారు. ఎవరు కేటీఆర్? ఎవరు మళ్ళా వీళ్ళ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంటే కే కేసీఆర్ గారు తనయుడే. మరి అది అది తప్పనాలా, ఇది తప్పనాలా? ఏ స్టేట్మెంట్ ఏ స్టేట్మెంట్ తప్పనాలి? ఇలా జీనోమ్ వ్యాలీ గురించి కేసీఆర్ గారు మాట్లాడారు. ఏ జీనోమ్ వ్యాలీ ఎవరు తీసుకొచ్చారండి? ఇవాళ దేశంలో one by third vaccines Genome Valley నుంచే పోతున్నాయి. ఎవరు దానికి పునాది వేశారు? చంద్రబాబు నాయుడు. వంట మనుషులు పెట్టా, మైక్రోసాఫ్ట్ వంట మనుషులు పెట్టా. హైదరాబాద్లో జీనోమ్ వ్యాలీ కావచ్చు, లేదో మైక్రోసాఫ్ట్ కంపెనీ కావచ్చు, వంట మనుషులు పెట్టా. పారిశ్రామికవేత్తలు అంటే అంత చిన్న చూపా? పెట్టుబడులు అంటే అంత చిన్న చూపా?
అంటే తన కొడుక్కి మాత్రం పెట్టుబడుల బ్రాండింగ్ కావాలి, అవతల వాళ్ళకి ఆ బ్రాండింగ్ వస్తే అసూయ. ఇలా అమరావతిలో క్వాంటమ్ వాల్యూ కంప్యూటరింగ్, ప్రపంచంలో అత్యంత వేగవంతమైన కంప్యూటరింగ్ ఎక్కడ అమరావతి ఎవరికి తెలుసా గతంలో? కానీ అక్కడ ఏర్పాటు చేపించుకోగలిగాడు చంద్రబాబు నాయుడు, ఏర్పాటు చేపించుకోగలిగాడు చంద్రబాబు నాయుడు. తర్వాత ఇవాళ కియా ఫ్యాక్టరీ రాయలసీమలో కార్ల మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ చంద్రబాబు నాయుడు తన బ్రాండింగ్తో ఏర్పాటు చేయించుకోగలిగాడు. ఇవాళ వైజాగ్లో గూగుల్ డేటా సెంటర్ లక్ష కోట్ల ఎఫ్డి, ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ లక్ష కోట్లకు పైగా వైజాగ్లో ఇన్వెస్ట్ చేస్తామని గూగుల్ సీఈఓ సుందర్ పిచాయ్, వంట మనిషి కాదు ఆయన, గూగుల్ సీఈఓ సుందర్ పిచాయ్ చెప్తున్నాడు. ఇవాళ మైక్రోసాఫ్ట్ అధినేత దాని సీఈఓ మేము వైజాగ్లో లక్ష కోట్ల పెట్టుబడి పెడతామని మొన్ననే రీసెంట్గా ప్రధానమంత్రి గారిని కలిసిన తర్వాత స్టేట్మెంట్ ఇచ్చాడు. సత్య నాదెళ్ల వంట మనిషి కాదు, సత్య నాదెళ్ల వంట మనిషి కాదు వీళ్ళంతా, సుందర్ పిచ్చాయి, సత్య నాదెళ్ల వీళ్ళంతా వంట మనుషులు కాదు. గూగుల్ డేటా సెంటరు, మైక్రోసాఫ్ట్, మొన్ననే వైజాగ్లో సాఫ్ట్వేర్ కంపెనీలు పర్మనెంట్ భవనాలు శంకుస్థాపన అయినాయి. వాళ్ళెవరు వంట మనుషులు కాదు. అసలు వైజాగ్ సాఫ్ట్వేర్ కంపెనీలు పోతాయి, వైజాగ్ సాఫ్ట్వేర్ హబ్ అవుతుందని మనం ఊహించామా? ఎందుకు అవుతుంది? చంద్రబాబు నాయుడు గారి బ్రాండింగ్తో అవుతుంది. ఇది తెలియదు కాదు కేసీఆర్కి, ఇది తెలియక కాదు, కావాలని ప్రజలను తప్పుదోవ పట్టించాలి. మళ్ళీ ఎమోషనల్ పాలిటిక్స్ రాజేయాలి. ఎమోషనల్ పాలిటిక్స్ రాజేస్తేనే తనకి మళ్ళీ తిరిగి అధికారం వస్తుంది, తన పార్టీకి తిరిగి అధికారం వస్తుంది. ఇప్పుడు కొద్దిగా ఉత్సాహం వచ్చింది. మన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మూడు వేల నాలుగు వందల యాభై ఆరు గ్రామ పంచాయతీలు గెలవగానే ఆ అమ్మ బీఆర్ఎస్ ఉనుకుంది, కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకత ఉంది. నిజమే, కాంగ్రెస్ పార్టీ మీద తీవ్రమైన వ్యతిరేకత ఉంది, దాంట్లో ఏం భిన్నాభిప్రాయం లేదు. నిజంగా కేసీఆర్ కనుక కొద్దిగా ముందు కనుక వచ్చి ఉంటే, కేటీఆర్ కాకుండా కేసీఆర్ రంగంలో దిగుంటే పంచాయతీలు మూడు వేల నాలుగు వందల యాభై ఆరు కాదు డబుల్ కూడా వచ్చి ఉండే. రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద తీవ్రమైన వ్యతిరేకత ఉన్నమాట వాస్తవం, నేను ఒప్పుకుంటా. ఇప్పుడు దాన్ని ఎన్నిక చేసుకుని తిరిగి అధికారం సంపాదించుకోవాలి. సంపాదించుకునే క్రమంలో మళ్ళీ ఒక ఎమోషన్ రాజేస్తే తప్ప తన చేతిలోకి అధికారం వస్తుంది. బీజేపీ పెరగకుండా తను పెరగవచ్చు. ఏ వ్యతిరేకతని ఎన్కాష్ చేసుకుని అధికారం రావాలి. అందుకోసం ఎమోషనల్ గేమ్. నీళ్లు, నిధులు, నియామకాలు, ఇది తెలంగాణ యొక్క స్లోగన్. నీళ్లు, నిధులు, నియామకాలు. నియామకాల విషయంలో కేసీఆర్ ఎన్ని ఉద్యోగాలు నింపాడు, నిధుల విషయంలో ఎంత అవకతవకలు జరిగినాయి, నీళ్ళ విషయంలో తెలంగాణకి కేసీఆర్ ప్రభుత్వంలో తొమ్మిదిన్నరేళ్ళు అధికారంలో ఉన్నప్పుడు జరిగిన న్యాయం ఎంత? ఏది మళ్ళా వర్షాలు బాగా కురవటం, ఇక్కడ నీరు నిల్వ ఉండటం, కాళేశ్వరం, ఇది మాత్రమే కాదు, ఆంధ్ర వాళ్ళతో ఉన్న గొడవల విషయంలో పరిష్కారం దొరికిన పరిష్కారం కోసం కేసీఆర్ కృషి చేసినటువంటి పాయింట్స్ ఏంటి, ఎన్ని నీళ్ళ వాటాలు సంపాదించగలిగాడు? ఏమండి, తెలంగాణలో నీళ్ళు ఎక్కువైనాయి, పర్లేదు మీరు ప్రాజెక్టు కట్టుకోండి అని కేసీఆర్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది వాస్తవం కాదా? ఈవెన్ దో గోదావరి మీద కూడా శ్రీరామ్ సాగర్ నుంచి మహారాష్ట్రకి లిఫ్ట్ పెట్టుకొని గోదావరిని ఎత్తిపోసుకోండి, మాకు కావాల్సిన ఉన్నది అని చెప్పింది కేసీఆర్ కాదా? మహారాష్ట్ర గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేస్తున్నప్పుడు బీఆర్ఎస్ పార్టీ తరఫున కాదా? ఇవన్నీ ఎవరికి తెలీదు? తెలంగాణ ప్రజలు మర్చిపోతారనుకున్నారా? మళ్ళీ ఎమోషనల్ గేమ్. సరే, ఏదేమైనా కేసీఆర్ నిన్న చంద్రబాబు నాయుడు గారి మీద చేసిన కామెంట్స్ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.